కడప జిల్లా మైదుకూరు నుంచి వైసీపీ నేతల శెట్టిపల్లె రఘురామి రెడ్డి భారీ ర్యాలీ చేపట్టారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మైదుకూరు నియోజకవర్గంలో వైసీపీ సేకరించిన సంతకాలను జిల్లా అధ్యక్షులు చేరవేయనున్నారు. నియోజకవర్గంలో సుమారు డెబ్బై వేలకు పైగా సంతకాలను సేకరించారు. వైద్యం, విద్యకు కూడా చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నారని మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి విమర్శించారు. కూటమి ప్రభుత్వం కేవలం దంపతుల పక్షం వహించి పేద మధ్యతరగతి కుటుంబాలకు అన్యాయం చేస్తుందన్నారు.
వెన్నుపోటుకు ప్రసిద్ధిగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజు, మెడికల్ హాస్పిటల్స్ను ప్రైవేట్ పరం చేసేదానికి వెన్నుపోటు ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సామాన్య ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాల వారికి విద్యా వైద్యం దూరం చేయాలా, కేవలం ధనవంతులకు మాత్రమే విద్యా వైద్యం ఉందాలా, అది ఆయన పాలసీ. మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వైఎస్ ఫ్యామిలీ ఈరోజు నీరు గారిపోతుంది. మరి ముఖ్యంగా ఒక్క ఇదే కాదు, పదిహేడే కాలేదు, ఈరోజు రాష్ట్రంలో టోటల్గా మరి ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరు గారు చేశారు. కొన్ని వేల కోట్ల రూపాయలు హాస్పిటల్స్ బాకీ ఉంటే ముందు కట్టకుండా మరి హాస్పిటల్స్ ట్రీట్మెంట్ కూడా మన పేదవారికి ఇవ్వగలిగారు. మరి ఫీజు రీయింబర్స్మెంట్ వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డారు. మరి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, మాకు పే చేయండి, మేము చదువు చెప్తామని చెప్పేసి. మరి అటువంటిది అది కూడా మానేసారు. అంటే వైఎస్ ఫ్యామిలీ పెట్టినటువంటి పథకాలన్నీ ఆయనకు మంచి పేరు వస్తుంది కాబట్టి ఏ పరిస్థితులు అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయే విధంగా మరి కుట్ర పడుతున్నారు. మరి ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ రోజు ఆరోగ్యశ్రీ ఉంది, విధి మన అన్ని రకాల కావాల్సిన విద్యా బోధన ఉంది. మరి అదే రాజశేఖర రెడ్డి గారి టైంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కానీ ఇన్ని మెడికల్ కాలేజీ తెప్పించడానికి పదిహేడు ఈ రాష్ట్రానికి ఎంత గర్వకారణం చెప్పండి.
మరి ఈరోజు అవేగిన ప్రైవేటు పరం అయిపోతే లక్షలాది రూపాయలు కట్టేటటువంటి స్తోమత ఉన్నటువంటి వారికి మాత్రమే విద్య అందుతుంది తప్పక సామాన్య ప్రజలకు విద్య అభ్యసానికి అవకాశమే లేదు. మరి అదే రకంగా కేవలం డబ్బున్న వారికి మాత్రమే ఆరోగ్యం ఉండాలా? పేదలకు డబ్బు లేనటువంటి వారికి ఆరోగ్యం ఉండకూడదు, వాళ్ళు ఈ భూమి మీద బతకకూడదు అనే చిత్తశుద్ధితోనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రకమైనటువంటి వెన్నుపోటు కార్యక్రమాలకు చేసింది. మరి దీంట్లో భాగంగానే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా ఈరోజు అన్ని జిల్లా నియోజకవర్గాల నుంచి కూడా ఈరోజు జిల్లా కేంద్రానికి ఈ యొక్క పథకాలను తీసుకెళ్తున్నాం. అక్కడి నుంచి పదిహేనో తారీఖున మరి జిల్లా కేంద్రం నుంచి రాష్ట్రానికి వెళ్ళిపోతాయి విజయవాడ. మరి పదిహేడవ తారీఖున గౌరవ గవర్నర్ గారి అపాయింట్మెంట్ దొరికింది కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు మరి మేము నాయకులు అంతా కలిసి మరి ఒక మెమరాండం ద్వారా గవర్నర్ గారికి సమర్పించి ఈ యొక్క చంద్రబాబు చేసే దుష్ట పరిపాలనను అంతమొందించి ఏ పరిస్థితిలో కూడా ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంగానే చేపట్టేదానికి చర్యలు తీసుకోమని చెప్పేసి మేమంతా కూడా విన్నవించుకోవాలని చెప్పేసి తీర్మానం. మరి.